హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈ రోజు అయితే మా గార్డెన్లో పూసిన పువ్వులు అయితే చూద్దరు కానీ ముందుగా అయితే మందారం అండి, లైట్ పింక్ అది. ఇది శంఖం పువ్వు అండి, ముద్దండి. ఇందులో రేకు విడిచినప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ముద్దండి. ఇది డార్క్ పింక్ మందారం. చూసారు ఎంత క్యూట్గా ఉందో. ఈ వర్షాలు అవి తక్కువగా ఉన్నాయండి, లేకపోతే ఇంకా అందంగా ఉన్నాయండి. Double shade, orange red shade అన్నమాట. ఇది బోగన్ విలియా, కాగితం పువ్వులు అంటారు ఇవి. ఇది పింక్ కలర్ షేడ్. ఇందులో ఒక 3 కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. ఇవి బిల్డింగ్కి చాలా చాలా అందంగా ఉంటాయి ఎదర పెట్టుకుంటే. ఇది ఇంకొక డబల్ కలర్ అన్నమాట. ఒకే రెమ్మకి 2 కలర్స్, వైట్ ఒకటి పింక్ ఒకటి పోస్తుంది. చూసారు ఎంత బాగున్నాయి, ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయి ఫ్లవర్స్. కాగింతం పూలు అంటారు కదా అవి మాట ఇవి. ఇందులో ఇంకొక కలర్ ఉండండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇది క్రాటన్స్ టైప్ అన్నమాట. ఇది కూడా క్రాటన్ అండి. ఇది ఒక ఫ్లవరు. ఇవన్నీ ఫ్లవర్స్ ఒకేసారి విడిచిన ఈవేళ. ఇదేమో మందారం అండి, ఇంకా విడవలేదు. ఇది గంధం కలరు. నెక్స్ట్ బోగన్విలియాలో గంధం కలర్, ఇది ఒక కలర్. చూసారా ఎంత బాగున్నాయో. మందారాల్లో వైట్ అండి, ఇందులో పింక్ షేడ్ కూడా ఉంది చూడండి. ఇది నాచ్ కలర్, నాచ్ పూలండి. ఇందులో ముద్ద మాట ఇది. ఇది బెండకాయ ఫ్లవరు. <laughs> బెండకాయ ఫ్లవర్ కూడా ఫ్లవరే కదా. సో ఇది నాచ్ ఫ్లవర్ అండి, ర్యాక్ ఇందులో.